హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. I hope మీరు కూడా బాగున్నారని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు నా డైలీ రొటీన్స్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా వీడియోస్ ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మొదటి నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు నా డైలీ రొటీన్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ 5:30కే లేచేసాను. లేచేసి కసువు చేసి మాప్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత కిచెన్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా మామూలు యాజ్ యూజువల్ కదా ఫ్రెండ్స్, మన అమ్మాయిలకు ఇంటి గృహిణికి తప్పని పనులు. నా పనుల్లో నేను బిజీ అయిపోయాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేశాను. అక్కడ నీళ్ళు కాగే లోపల ఇక్కడ చట్నీ ప్రిపరేషన్ చేసుకుందామనేసి టమోటాలు అన్నీ కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నా టిఫిన్ ప్రిపరేషన్ వచ్చేసి పొంగనాలు ఫ్రెండ్స్. గుంత పొంగనాలు తెలుసు కదా అందరికీ, గుంత పొంగనాలు చట్నీ చేద్దామనేసి ప్రిపరేషన్ అయితే అక్కడ కొనసాగిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, టొమాటోలు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ అక్కడైతే. ఈరోజు వచ్చేసి ఇదే ఫ్రెండ్స్ మా ఎర్లీ మార్నింగ్ టిఫిన్ వచ్చేసి. ఇంకా పిల్లలు హస్బెండ్ అయితే నిద్ర లేవలేదు ఫ్రెండ్స్, పండుకున్నారు. మనకైతే తప్పదు కదా ఫ్రెండ్స్, మనకి నిద్ర వచ్చినా రాకపోయినా ఎర్లీ మార్నింగే లేసేసేయాలి. నైట్ లేట్ పండుకున్నా కూడా మనం మార్నింగ్ అయితే లేసేసి మన పనుల్లో మనం బిజీ అయిపోవాలి ఫ్రెండ్స్. ఇవి తప్పని పనులు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే మన పనులు మనం చేస్తూ బాధ్యతాయుతంగా ఉంటూ అలాగే మన హెల్త్ను కూడా మనం జాగ్రత్త చూసుకోవాలి ఫ్రెండ్స్. మన హెల్త్ని అయితే నెగ్లిజెన్స్ చేయకూడదు. అలా చేసుకున్నాం అనుకోండి మనకే నష్టం ఫ్రెండ్స్. తర్వాత మనం పడిపోతే మనల్ని చూడడానికి ఎవరు ఉండరు. ఎందుకంటే అందరి ఇంట్లో చిన్నపిల్లలు, హస్బెండ్ వాళ్ళు ఏం చూస్తారు ఫ్రెండ్స్. మనమే ఒక ఇంటిని ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి వాళ్ళు బాగోగులు చూసుకుంటూ అలాంటివి మనం బాగుంటేనే ఇల్లు కూడా చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్క గృహిణికి, ప్రతి ఒక్క అమ్మాయికి, ఇల్లాలకి నేను చెప్పేది ఒక్కటే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఆరోగ్యం పట్ల మనం జాగ్రత్త వహించాలి. ఈ దేవుడిచ్చిన ఈ చిన్న జీవితంలో మనం ఇంటిని చక్కబెట్టుకుంటూ కుటుంబ సభ్యులు పనులు చేస్తూ అన్నీ ఉన్నా కూడా, ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా మనకంటూ మనం కొద్దిగా సమయాన్ని కేటాయించుకోవాలి. ఆ టైంలో ఖచ్చితంగా మనమైతే రెస్ట్ తీసుకోవాలి ఫ్రెండ్. రెస్ట్ తీసుకోవాలి. కొంచెం బాగాలేదన్నా కూడా హెల్త్ చెకప్కి వెళ్ళాలి. జ్వరం అలా వచ్చిందన్నా కూడా ఖచ్చితంగా డాక్టర్ని అయితే కలిసి మనం మందులు తీసుకొని అలా చూసుకోవాలి. కానీ ఏముందిలే తలనొప్పే కదా, ఏముందిలే జ్వరమే, ఇంట్లోనే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది, ఇలా అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. నేనైతే అలానే చేస్తాను. ఏదైనా ఇప్పటివరకు అయితే చాలా తక్కువే ఫ్రెండ్స్. తలనొప్పి అయితే అప్పుడప్పుడు వస్తుంది కానీ జ్వరం అయితే చాలా తక్కువ ఫ్రెండ్స్. చిన్నప్పుడు పడేవాళ్ళమేమో కానీ రోగాలు పెద్దగా అయిన తర్వాత ఏమి పనుల్లో పడో, లేకపోతే దేవుడు ఇంటి ఇల్లాలు అనారోగ్యాల బారిన పడితే ఆ ఇల్లు ఇబ్బందుల్లో పడుతుందనేసో ఏం అర్థం కాదు. కానీ ఆ భగవంతుడు ఇంటి ఇల్లాలకు ఖచ్చితంగా చాలా తక్కువ ఫ్రెండ్స్ ఇలాంటి జ్వరము, తలనొప్పి, జలుబు అనేసి అవి అనేసి ఇలాంటి రోగాలు అయితే రావని నా నమ్మకం ఫ్రెండ్స్. ఎందుకంటే మనమే చేయాలి కాబట్టి ఇంట్లో మనం వచ్చి పడిపోతే ఆ ఇంటి మొత్తం ఆగిపోతుంది ఫ్రెండ్స్. అంత పనులు ఆగిపోయే వాళ్ళు ఎక్కడ అక్కడ ఇంకా టెన్షన్ పడేస్తారు ఇంట్లో వాళ్ళు. అందుకని నేను అనుకుంటాను అసలు ఏంది భగవంతుడా, నిజంగా ఒక ఇంటి ఇల్లాలుగా ఇన్ని పనులు చేస్తున్నాం, ఎప్పుడు మనకు జ్వరం అనే పడిపోవడం కానీ అట్లా ఉండేది ఎందుకు? మనం అంతా సమకూర్చాలి కాబట్టి భగవంతుడు మనకు తోడై ఉండి మనల్ని ముందుండి నడిపిస్తున్నాడు. అలాంటివి ఏం రాకుండా మనల్ని చూసుకుంటున్నాడు అనేసి నాకైతే గట్టి నమ్మకం ఫ్రెండ్స్. మరి చూడండి, హస్బెండ్కి కానీ ఏదైనా వచ్చిందనుకో, మనం దగ్గరుండి వాళ్ళకి అన్నీ చేసేసి సపర్యలు చేసేసి వాళ్ళని తొందరగా రికవర్ చేపిస్తాం. పిల్లలకి కానీ జ్వరం వచ్చిందనుకోండి, ట్యాబ్లెట్ ఇచ్చి డాక్టర్ దగ్గర తీసుకుపోయి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏం పెట్టాలని చెప్తాడు డాక్టర్, అవన్నీ చేస్తాం. కానీ మనకు వచ్చిందనుకో పాపం వాళ్ళకి ఎలా వస్తుంది ఫ్రెండ్స్ చేయడానికి? పిల్లలకైతేనేమి హస్బెండ్కి అయితేనేమి, నువ్వు ఇలా ఉంటే ఎలాగ, తొందర కోలుకో కోలుకో అనేసి వాళ్ళకి టెన్షన్ ఫ్రెండ్స్. కాబట్టి మనకు రాకుండా ఉండాలి కాబట్టి మనం ఏం చేయాలి, మన హెల్త్ పట్ల కూడా చాలా జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్. అక్కడైతే నేను చట్నీ కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ప్రిపేర్గా. ఇక్కడ చూడండి, మా బాబు అయితే స్నానానికి రెడీగా ఉన్నాడు. వాడు టెన్షన్ పడినాడు, వీడియోలో నేను షర్ట్ లేకుండా పడ్డాను కదా మమ్మీ అన్నాడు. ఏమవుతుంది లేరా, ఏం కాదులే, చిన్నపిల్లోడివే కదా అనేసాను ఫ్రెండ్స్. అక్కడ వేడి నీళ్ళు అయితే బాబుకైతే తోడు పెట్టాను ఫ్రెండ్స్, వేడి నీళ్ళు. ఇంకా బాబు అయితే స్నానానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పాపకైతే వేడి నీళ్ళు మళ్ళీ స్టవ్ పైన పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి చట్నీకి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు గుంత పొంగనాలు అని చెప్పాను కాబట్టి ఇంకా గుంత పొంగనాలకి ఇక్కడ మా పిల్లలు పచ్చిమిర్చి కొత్తిమీర ఇవి గ్రీన్గా వేసేస్తే వాటిని తీసేస్తారు ఫ్రెండ్స్. ఇంకా చిన్నగా ఉన్నారు కాబట్టి ఆ పచ్చిమిరపకాయ పక్కన తీస్తారు. అందుకని తక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక రెండేమో తీసుకున్నాను అంత పచ్చిమిర్చి. సారీ ఫ్రెండ్స్, కొంచెం తడబడుతున్నాను ఏమనుకోవద్దండి. పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను. ఇంక ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాపర్లోనే వచ్చేసి అది దాన్ని ఏమంటారు అబ్బా, చాపరేనా దాంట్లో ఫ్రెండ్స్. అది కూడా తక్కువే వాడుతుంటాను ఫ్రెండ్స్. అప్పుడప్పుడు పానీపూరి పిల్లలు అడిగినప్పుడు పానీపూరి ప్రిపరేషన్ కోసం అట్లా ఉల్లిగడ్డలు తరుక్కోవడానికి దాన్ని వాడతాను. ఇంక ఇట్లా గుంత పొంగనాలు అట్లా చేసినప్పుడు అంతే ఫ్రెండ్స్. ఇంకా దాన్ని మళ్ళీ భద్రంగా పెట్టుకుంటాను, ఎందుకంటే మళ్ళీ చెడిపోయి ఇరిగిపోయినాయి అనుకోండి, జాగ్రత్త చూసుకోవాలి కదా వస్తువులని హస్బెండ్స్ అయితే ఖచ్చితంగా అంటారని నా ఫీలింగ్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా మా ఆయన అయితే అంటాడు ఫ్రెండ్స్, బాగా చూసుకోవాలి కదా కొనిచ్చిన వస్తువుని జాగ్రత్తగా అనేసి. కాబట్టి నేను ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మళ్ళీ ఇంకా మనకి పనులు ఆగిపోతే ఇబ్బంది పడేది మనమే. ఇంకా వాళ్ళని టైంకి స్కూల్కి పంపించలేం, టిఫిన్ అరేంజ్ కాకపోతే. కాబట్టి ఏ వస్తువు కొనిచ్చినా మనం జాగ్రత్తగా ఒక భార్యగా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగైతేనే మనం ముందుకు వెళ్ళగలం. మనము ఇచ్చిన వస్తువులన్నీ కొనిచ్చారులే అనేసి అజాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి, అవన్నీ పాడైపోయినాయి అనుకోండి, మనకు కొనించడానికి తొందరగా వాళ్ళు ఒప్పుకోరు. తీసిస్తా తీసిస్తా, ఆ వస్తువు విలువ తెలియాలని. కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్ ఏ వస్తువు కొనిచ్చిన హస్బెండ్. ఇక్కడైతే చూడండి, ఇంకా అక్కడ నేను గుంతు పొంగనాలకు కావాల్సిన ఉల్లిపాయ పచ్చిమిర్చి అందులో కలిపేసాను. అందులో కొంచెం సాల్ట్ వేసేసాను, వంట సోడా వేసేసాను, బాగా మిక్స్ చేసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత ఇంకా చట్నీకి ఇంకా ఇక్కడ శనక్కాయలు కూడా, వేరుశనగ విత్తనాలు కూడా ఇంకా పెనం పైన వేసుకొని వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత ఇంకా అదే ఇక్కడైతే నేను అదే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు పిల్లలకి ఆయిల్ సారీ ఫ్రెండ్స్, నీళ్లు పెట్టాను. తర్వాత ఇప్పుడు గుంత పొంగనాలు ప్రిపరేషన్ చేయాలి. ఇక్కడ బ్యాటర్ అయితే తయారు చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చట్నీ కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను అనేసి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి నా వీడియోస్ కనుక మీకు ఖచ్చితంగా నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఈ ఎంకరేజ్మెంట్ వల్ల నాకు మోటివేషన్గా ఉండి నేను చాలా హ్యాపీగా, ఎంకరేజ్మెంట్గా ఇంకా అలాగే వీడియోలు తీస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కాబట్టి మర్చిపోద్దండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. అలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే నేను పెట్టే వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చి మీకు చేరుతుందన్నమాట. అప్పుడు నా వీడియోస్ మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే ఇంకా చట్నీకి అయితే పచ్చిమిర్చి, టమోటాలు, అందులో వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొద్దిగా చింతపండు అవన్నీ వేసేసి డేక్షాలో వేసేసి బాగా మగ్గించుకున్నాను ఫ్రెండ్స్. అలా మగ్గిన తర్వాత పక్కన పెట్టేశాను. అవి చల్లారిన తర్వాత చట్నీకి అయితే ప్రిపరేషన్ చేయాలి. ఇక్కడైతే గుంత పొంగనాలు ఫ్రెండ్స్. ఇది తీసుకొని అయితే పెనము 2 ఇయర్స్ అయింది ఫ్రెండ్స్. నేను 2 ఇయర్స్ నుంచే గుంత పొంగనాలు కూడా చేస్తుండేది ఫ్రెండ్స్. ఇంతకుముందు చేశాను కానీ నాకు సరిగ్గా రాలేదు ఫ్రెండ్స్. అది ఐరన్దే కానీ నాకు సరిగ్గా రాలేదు. అప్పటి నుంచి వదిలిపెట్టేశాను ఫ్రెండ్స్, ఇంకా రాని వంట గురించి ఎందుకులే అనేసి. కానీ తర్వాత నాన్ స్టిక్ పెనం ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్, చాలా బాగా వస్తున్నాయి. కాకపోతే ఏం వాష్ చేయకుండా ఇలా బాగా స్టవ్ పైన పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత పెనాన్ని టిష్యూ పేపర్ తీసుకొని మంచిగా తుడిచేసి మనం పొంగనాలు వేసుకున్నాం అనుకో, చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. అది పెనం కూడా పాడవదు తొందరగా. నాకు తెలియక ఏం చేసేదాన్ని అంటే ఇంకేదైనా కూడా స్క్రబ్ వేసేసి, విమ్ వేసేసి బాగా తోమేసేదాన్ని. దానిపైన ఉండే నాన్ స్టిక్ అది పూత ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదంతా పోయేసి తర్వాత దోశలు వేయని దోశల పెనం కానీ, పొంగనాలు వేసి పొంగనాల పెనం కానీ అతుక్కుపోయేవి అనమాట. అలా కాకుండా చూడండి, ఇక్కడ నేను చక్కగా తుడిచేసుకున్నాను. ఇప్పుడు పొంగనాలు వేస్తున్నాను. చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్ దీంతోనైతే. కాబట్టి మా ఇంట్లో హస్బెండ్, పిల్లలు కూడా చాలా హ్యాపీగా తిన్నారు, బాగున్నాయి మమ్మీ పొంగనాలు అనేసి. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నా టిఫిన్ అయితే ఇదే ఫ్రెండ్స్, గుంత పొంగనాలు, చట్నీ. ఆయిల్ పెట్టేశాను. అక్కడ ఇంకా రైస్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. యాజ్ యూజువల్ ఇంకా రైస్ పప్పు ఉంటుంది మధ్యాహ్నం పిల్లలకి. కాబట్టి టిఫిన్ అయితే ఇదే ఫ్రెండ్స్ నా ఎర్లీ మార్నింగ్. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంటి ఇల్లాలిగా మనకు తప్పని పనులండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఖచ్చితంగా చేసుకోవాలి. చూడండి, అక్కడైతే ఎర్లీ మార్నింగే లేసేసాను కాబట్టి మొహం కూడా ఇంకా మొహం మీద నీళ్ళు వేసుకున్నా కూడా, బ్రష్ చేసినా కూడా నిద్ర మబ్బు అలాగే ఉన్నట్టుంది ఫ్రెండ్స్. నా మొహం నేనే చూసుకుంటుంటే నవ్వు వచ్చింది వీడియోలో. ఇంకా కానీ తప్పు, మనం ఎలా ఉంటామో, నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో, నేను ఎలా ఇంట్లో కూడా ఎలా ఉంటానో చూపించాలని అలాగే ఉన్నాను ఫ్రెండ్స్. మొహం కడుక్కొని బ్రష్ చేసుకుని, అంతేగాని ఏదో వీడియో కోసం నేను వీడియోలో బాగా కనిపించాలని బాగా రెడీ అయిపోయేసి వీడియో ముందుకైతే రావట్లేదు ఫ్రెండ్స్. నా వీడియోలు చూస్తే మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ ఇప్పుడు వీడియోల వరకు అర్థమవుతుంది. సో నేను ఇంట్లో ఎలా ఉంటానో అదే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
బయటికి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటాను, ఇంట్లో ఉంటే నా పనుల్లో ఉన్నప్పుడు నేను ఎలాంటి డ్రెస్ వేసుకుంటాను, కానీ నైటీ పైన ఆల్వేస్ ఎక్కువ శాతం నైటీల పైన ఉండి పనులు చేసుకుంటాను ఫ్రెండ్స్. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరు ఏమనుకున్నా అయితే ఆడవాళ్ళకి నైటీ మాత్రానికి చాలా కంఫర్టబుల్ ఫ్రెండ్స్. పై నుంచి కింద వరకు ఎంచక్కా మొత్తం కవర్ అయి ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం ఫ్రెండ్స్ అస్సలు నైటీతోన. సో కాబట్టి నేను ఇంట్లో నైటీనే వేసుకుని అన్ని పనులు చూడండి. అక్కడ సామాన్లు కూడా కడిగేసాను, స్టవ్ అంతా శుభ్రంగా తుడిచేసుకున్నాను. ఇక్కడ చట్నీ రెడీ, ఇక్కడ గుంత పొంగనాలు రెడీ. చూడండి ఎంత బాగుందో కదా చట్నీ, ఇక్కడ గుంత పొంగనాలు ఫ్రెండ్స్. ఇవి మా హస్బెండ్కి, ఇద్దరు పిల్లలకి, నాకు, మాకు మస్తు అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలు అయితే ఆరగిస్తూ ఉన్నారు, ఇద్దరు కూర్చున్నారు తింటున్నారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళకి పెట్టేసాను టిఫిన్. వాళ్ళు తింటే ఇంకా అంతకంటే ఆనందం ఏముంటుంది ఫ్రెండ్స్ చెప్పండి. పిల్లలకి చేసి పెట్టడం, హస్బెండ్కి పెట్టడం. చూడండి మా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే తింటున్నారు ఫ్రెండ్స్. అక్కడ తినేసి మమ్మీ బాగుంది, సూపర్ ఉంది మమ్మీ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలా పిల్లలు చెప్పడం కానీ హస్బెండ్ చెప్పడం కానీ ఒక ఇంటి ఇల్లాలకి చాలా ఎంకరేజ్మెంట్ ఫ్రెండ్స్. మనం ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోతాం అనమాట వంట పనుల్లో, ఇంటి పనుల్లో బాగా చేసుకోవాలని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్.